దివంగత నేత, మాజీ మంత్రి వర్యులు దామచర్ల ఆంజనేయులు 95వ జయంతి వేడుకలు ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా దామచర్ల ఆంజనేయులు, ఎన్టీఆర్ విగ్రహాలకు రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య పూలమాల వేసి నివాళులర్పించారు. కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు.
విద్యార్థులకి ఒక మంచి అవకాశం. ఎందుకంటే ఈ రాష్ట్రంలోనే ఎవరూ చేయని సాహసం యువకుడు, మా యువనాయకుడు, మా జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారే ఈ విద్యాశాఖ బాధ్యతలు తీసుకోవటం, ఈ ఎడ్యుకేషన్ సిస్టంలోనే కొత్త పాలసీలు తీసుకొని రావాలని ఛాలెంజింగ్గా తీసుకొని క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి పిల్లలకి. అలాగే కింద నుంచి వాళ్ళకి బేస్లోనే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇస్తే వాళ్ళు ఈ సొసైటీలో the best అవుతారు. సొసైటీలోనే వాళ్ళ యొక్క the best అయితే సొసైటీకి ఎంతో ఉపయోగపడతారని ఒక మంచి ఆలోచనతోటి లోకేష్ గారు ఈ విద్యాశాఖ మంత్రి తీసుకోవటం, అలాగే దాని పర్యవసానమే ఈరోజు ఈ పుస్తకాలు అయితే మామూలుగా పోయిన సంవత్సరం అయితే ఏ నవంబర్లోనో డిసెంబర్లోనో ఇచ్చేవాళ్ళు. కానీ పుస్తకాలు పోయినసారి కూడా ఇవ్వలేదని చెప్తున్నారు ప్రిన్సిపాల్. కానీ లోకేష్ గారి
P Hepsiba, Junior CEC Umashankar and K Ajay. OS second year Supraja and first year Emmanuel.